హలో అండి, నమస్తే, welcome to Radha Collection. And ఈ saree ఎవరైనా గుర్తుపట్టుంటే కామెంట్ చేయండి. మిక్స్డ్ ఎక్స్పీరియన్స్ అండి. అండ్ ఈరోజు వీడియోలో మీకు రెండు maggamwork బ్లౌజెస్ చూపిస్తానండి. ఒకటి హెవీ, ఒకటి సింపుల్. సింపుల్ అయిన మంచి స్టైలిష్ డిజైన్ చూపించబోతున్నాను. ఇవన్నీ మనకి సిద్దిపేట్, అలాగే హైదరాబాద్ స్టోర్లో, అలాగే వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉన్నాయండి. వెబ్సైట్లో ఒకటేసారి 10,000 కంటే ఎక్కువ మంది పీపుల్ వస్తే ఎర్రర్ అని వస్తుందండి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఇంకో వెబ్సైట్ కూడా మనం రెడీ చేస్తున్నాం. జస్ట్ ఒక 15 డేస్లో మనకు వస్తుంది. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం సింపుల్ మెథడ్లో ఒక్కటేసారి 1 లక్షకు పైగా వచ్చినా కూడా ఎర్రర్ రాకుండా విధంగా మనం ప్లాన్ చేస్తున్నాము. కొద్దిగా ఓపిక పట్టండి. అండ్ అలాగే హోల్సేల్ కస్టమర్స్ చాలా మంది విజిట్ అవుతున్నారండి. హోల్సేల్ కస్టమర్స్ స్టోర్ విజిట్ చేయొచ్చు. స్టోర్ విజిట్ చేస్తే మీరు క్వాలిటీ, కలర్స్ అనేవి మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కాబట్టి డైరెక్ట్ చూసి తీసుకోవచ్చు. అండ్ ఒకటే డిజైన్లో అన్ని కలర్స్ తీసుకోవాలంటే లేదండి, స్టోర్ మొత్తంలో ఏ పీస్ అయినా మీరు తీసుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే లేదండి మేము చాలా దూరం, మాకు చిన్నపిల్లలు ఉన్నారు ఇలా అనే కొన్ని రీజన్ చెప్పే వాళ్ళు మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ మీరు కాల్ చేయగానే వీడియో కాల్ రాదని ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకొని మా వాళ్ళు కొంచెం టైమింగ్స్ మెన్షన్ చేస్తారు. మేము కాల్ బ్యాక్ చేసి మేడం ఇప్పుడు వీడియో కాల్కి మీరు ఫ్రీగా ఉన్నారా అని మేము అడిగాము, అప్పుడు మీరు వీడియో కాల్ చేసే ఫెసిలిటీ ఉంటుంది. అది కూడా డిసెంబర్ ఎండింగ్ వరకే చేస్తున్నామండి. తర్వాత వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది కూడా ఇంత రిస్క్ తీసుకోవడానికి కూడా కారణం ఏంటంటే, నేను రాజమండ్రిలో అసలు నిజం చెప్పాలంటే నాకు అంత రెస్పాన్స్ వస్తుందని నేను ముందు ఊహించలేదు. రాజమండ్రిలో ఎగ్జిబిషన్ పెట్టే ముందు చాలామంది మేడం మీరు లోకల్ ఛానల్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి, స్క్రోల్ ఇవ్వండి, పాంప్లెట్ పంచండి, ఇలా చాలా ఇచ్చారండి సలహాలు. బట్ నేను ఏవీ పాటించలేదు. అయినా ఆ రోజు వచ్చిన క్రౌడ్ నా జీవితంలో మర్చిపోనండి. మొత్తం అసలు పార్కింగ్ కిలోమీటర్ మేర మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. నాకు అసలు నన్ను చూసి నా ప్రొడక్ట్ కోసం ఇంతమంది వచ్చారా అనేది ఆ రోజు చాలా హ్యాపీ. అలాగే పోలీసు రావడము, ఫుల్ క్రౌడ్, ఏదైనా ఇబ్బంది జరుగుతుందని చాలా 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 ఇష్యూ అయిందండి. దానికి సంబంధించింది ఒకసారి నేను కంప్లీట్ వీడియో ప్రూఫ్తో సహా నేను వీడియో రిలీజ్ చేస్తాను. ఆ రోజు ఏమైంది, మళ్ళీ ఈవినింగ్ ఎలా జరిగింది, నేను ఎక్కడున్నాను, నేను ఒక ఎగ్జిబిషన్ స్టార్ట్ అయ్యాక 2 అవర్స్ తర్వాత ఎవరితో ఎందుకు మాట్లాడలేదు అంటే, మాట్లాడలేదంటే ఒక రూమ్లో ఉన్నారు, అసలు బయట పుష్ప లెవెల్లో ఇచ్చారండి హైపు, నన్ను బయటికి వెళ్ళనివ్వలేదు, ఎవరితో మాట్లాడనివ్వలేదు. సో దానికి సంబంధించింది నేను ఒక కంప్లీట్ వీడియో కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు నేను రిలీజ్ చేస్తాను. అండ్ ఈరోజు వీడియోలో నేను ప్రజెంట్ సిద్దిపేట స్టోర్లో ఉన్నానండి. సిద్దిపేట స్టోర్ దగ్గర ఉన్న వాళ్ళు రెడీగా ఉండండి. మీకోసం maggamwork blouses clearance sale పెట్టడం జరుగుతుంది సిద్దిపేట స్టోర్లో. దానికి సంబంధించింది నేను యూట్యూబ్లో రిలీజ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
అండ్ ఇంకో విషయం, ఈరోజు maggamwork బ్లౌజ్ అండి. ఇది మనకి జీరో సైజ్ మెటీరియల్తో యూజ్ చేసాం. మంచి మంచి క్లాస్ లుకింగ్ వస్తుంది. ఈ విధంగా ఉంటుందండి బ్యాక్ నెక్. ఇదంతా మనకి జీరో సైజ్ మెటీరియల్ అండి. చెమ్కి కూడా జీరో సైజ్ మెటీరియల్. ఇది మనకి బ్లౌజ్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ తీసుకోవడం జరిగింది. నెట్ పైన maggamwork బ్లౌజ్, హ్యాండ్ ఇలా ఉంటుంది. మీరు షార్ట్ హ్యాండ్ అయినా కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. కానీ మంచి ఎక్సలెంట్ పీస్ అండి. జస్ట్ 1250 రూపీస్కి అందుబాటులో ఉంది. అలాగే స్టిచ్డ్ బ్లౌజ్ పెట్టండి మేడం వెబ్సైట్లో అంటున్నారు. స్టిచ్డ్ బ్లౌజులు అనేవి నేను కొంచెం, ఎందుకంటే వెబ్సైట్ ఇంకో వెబ్సైట్ అయినాక అనౌన్స్ చేస్తాను. అలాగే చందానగర్లో కూడా బ్రాంచ్ అనేది ఆల్రెడీ ఇప్పుడు అసలు ఓపెన్ కావాల్సింది. మా సార్ వల్ల నానమ్మగారు చనిపోయారు కాబట్టి ఫిబ్రవరికి మేబీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఓపెన్ చేస్తామండి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను తర్వాత చెప్తాను. కొంచెం పోస్ట్పోన్ అయ్యింది. అండ్ దానికి సంబంధించి కూడా మీకు మంచి మంచి ఆఫర్స్ ఉండబోతున్నాయి. ఇందులో కలర్స్ చూపిస్తాను. జస్ట్ 1250, RC 1250. And పెసరిగిన్ నిజం చెప్తున్నానండి, అసలు నాకు మనస్ఫూర్తిగా అనిపిస్తుంది, ఆంధ్రాలో ఎవరైతే అసలు మన స్టాక్ తీసుకుపోయి పెడతారో వాళ్ళకి మాత్రం ఫుల్ సేల్స్ ఉండుతుంది. నేను ఆ రోజు రెస్పాన్స్ చూసాక అర్థమైంది, చాలా మంచి అసలు కస్టమర్స్ ఉన్నారండి. అండ్ క్రిస్మస్ సంక్రాంతి కోసం చాలా మంది స్టోర్ విజిట్ చేస్తున్నారు. Thank you so much. చాలా మంది దూరం నుంచి వస్తున్నారు. అండ్ ఇందులో కలర్స్ మనకి ఆల్మోస్ట్ రెగ్యులర్ కలర్స్ అన్నీ పెంచడం జరిగిందండి. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి RC 1250 అనే కోడ్ పైన. అండ్ పేజెస్ కూడా ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. ఒక ఫ్రంట్ పేజీ అని అందరు చెక్ చేసి కనిపించట్లేదు అంటున్నారు. కింద కూడా మనకి పేజెస్ ఉంటాయి. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ని ఫాలో కండి, యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడప్పుడు ఒక 1 అవర్ ఆఫర్, బ్లింకిట్ ఆఫర్లు కూడా పెట్టడం జరుగుతుంది. ఆ 1 అవర్లో చాలా తక్కువ కాస్ట్లో మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అయ్యేలా చేస్తున్నాము. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. 1 రూపీ కూడా కాస్ట్ ఉండదండి. మీరు అవును, ఇంకో విషయం మర్చిపోతున్నాను, నేను సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంటుంది, అందులో ఎవ్వరూ జాయిన్ కాకండి మేడం. అది నాకు సంబంధించిన యూట్యూబ్ వాళ్ళు అలా ఇచ్చారు, అందరు జాయిన్ జాయిన్ అని అంటున్నారు. ఏదో 159 రూపీస్ పడుతున్నారు. జాయిన్ ఎవ్వరు కాకండి, అమౌంట్ వేస్ట్, ఎందుకండి వేస్ట్. జస్ట్ అవి నోటిఫికేషన్ కోసం, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న నోటిఫికేషన్ అనేది వస్తుంది. జాయిన్ ఎవ్వరూ కాకండి. అండ్ ఇందులో కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. అండ్ ఇది మిక్స్డ్ కలర్ గ్రీన్.
అండ్ ఇంకొకటి, NEW ఇయర్ ఆ రోజు కామెంట్ చేసిన వాళ్ళని సెలెక్ట్ చేస్తానని చెప్పాను కదా. ఈ రోజు నుంచి ప్రతి వీడియో కింద కామెంట్ చేసిన వాళ్ళని కూడా ఆ రోజు ఆ వీడియో కింద 10 మెంబర్స్ని సెలెక్ట్ చేసామండి. అండ్ ఇంకోటి, నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది మాత్రం కాదు, యూట్యూబ్ పిక్కర్ అని ఉంటుంది, అది ర్యాండమ్గా వచ్చే వాళ్ళని సెలెక్ట్ చేస్తుందండి. అది నా చేతిలో మాత్రం లేదు. కొంతమంది ఏంటంటే నాకు ఈసారి గివ్ అవే ఇవ్వండి, నాకు ఈసారి గివ్ అవే ఇవ్వండి అంటున్నారు. ప్లీజ్ అలా మాత్రం అనకండి. అలా అలా అంటే ఇస్తానని మాత్రం అస్సలు ఊహించుకోకండి. ర్యాండమ్గా పిక్ చేస్తాము, 10 మెంబర్స్ ఇస్తాము. ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి December 31 వరకు కూడా ప్రతి వీడియో కింద 10 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తాము. అలాగే ఖచ్చితంగా రూల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, ఇన్స్టాగ్రామ్ మాత్రం ఫాలో అయ్యి మాత్రం ఉండాలి. వాళ్ళకు మాత్రమే గివ్ అవే అనేది ఇస్తాము. లేదు ఇప్పుడు నేను సెలెక్ట్ చేసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకోండి, వాళ్ళకు కాకుండా ఇంకో నెక్స్ట్ కామెంట్ పిక్ చేస్తాము. చాలా బాగున్నాయండి కలర్స్ కూడా, ప్రతి కలర్ కూడా ఎక్కువ మంది అడిగిందే, ఎక్కువ సేల్స్ అయ్యేదే. జస్ట్ 1250 రూపీస్ టోటల్ మనకి హ్యాండ్ మేడ్ maggamwork బ్లౌజ్ అండి. Parrot green colour, bottle green colour. వీటితో పాటు స్టోర్లో చాలా కలెక్షన్ ఉంటుందండి. మీకు నచ్చింది పిక్ చేసుకోవచ్చు. అలాగే హోల్సేల్ కస్టమర్స్ ఏమైనా డౌట్స్ ఉంటే మన స్టోర్ నెంబర్స్ ఉన్నాయి కదా, వాటికి నార్మల్ కాల్ చేయండి. వాట్సాప్ మాత్రం లేదండి ప్రజెంట్, మాత్రం వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ తీసుకోవట్లేదు. వాట్సాప్ మేము నెంబర్ అనేది వీడియోలో అనౌన్స్ చేయట్లేదు. వాట్సాప్ కాల్ మాత్రం చేయకండి, నార్మల్ కాల్ మాత్రమే చేయండి. అది కూడా స్టోర్ టైమింగ్స్లో మార్నింగ్ 8కి 7కి చేసి కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటే స్టోర్ ఓపెన్ అయ్యాకనే కదా మేడం మేము కాల్స్ లిఫ్ట్ చేసేది. ఆ విధంగా గమనించండి. అడ్రస్ కావాలన్నా కూడా ఒకసారి డిస్క్రిప్షన్లో చూడండి. సిద్దిపేట అడ్రస్, అలాగే హైదరాబాద్ స్టోర్ అడ్రస్. అలాగే హైదరాబాద్ స్టోర్లో 2 అవర్స్ స్టిచ్చింగ్ అనేది రన్నింగ్ అవుతుందండి. మీకు ఏదైనా అర్జెంట్ బ్లౌజ్ ఉన్నా కూడా 2 అవర్స్లో మీరు స్టిచ్ చేసుకోవచ్చు హైదరాబాద్ స్టోర్లో. అండ్ అలాగే రెడీమేడ్ బ్లౌజ్ కలెక్షన్ అనేది హైదరాబాద్ స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. మీకు తొందర ఫంక్షన్ అయింది, తొందర వెళ్ళాలి అనుకునే వాళ్ళు మీరు స్టోర్కి వచ్చి స్టిచ్డ్ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు. స్టిచ్డ్ బ్లౌజులు కూడా మేము ఎక్కడి నుంచో తీసుకొచ్చి సేల్ చేసేటివి కావు, అలాంటివి మనకి పర్ఫెక్ట్గా ఫిట్ కావు. మీరు కస్టమర్స్ ఏదైతే వచ్చి మనకి బ్లౌజ్ స్టిచ్ చేయమంటారో మేము మాస్టర్ దగ్గర స్టిచ్ చేస్తాము. అదే విధంగా మేము స్టిచ్డ్ బ్లౌజెస్ అనేవి ఇస్తామండి. అంటే ఖచ్చితంగా మార్జిన్ అనేది ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇప్పుడు ఈ స్టిచ్డ్ బ్లౌజ్ ఉంది కదండి, దీనికి మనకి టోటల్ మనకి మార్జిన్ ఉంటుంది, 2 ఇంచెస్ మార్జిన్ ఉంటుంది. ఇటు 2 ఇంచెస్, ఇటు 2 ఇంచెస్ మార్జిన్ ఉంటుంది. ఓవర్లాక్ సిస్టమ్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒక లూజు టైట్ అనేది తప్ప మిగతా అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉంటుందండి. ప్రతి దానికి 2 ఇంచెస్ మార్జిన్ ఇలా ఉంటుందండి. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇవి వచ్చి మనకి 44 సైజ్ వరకు ఈజీగా వస్తాయండి. 36 నుంచి 42 సైజ్ వరకు ఈజీగా వస్తాయి. ఇందులో కలర్స్ ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. జస్ట్ 1250 రూపీస్. 1 మీటర్ కంటే ఎక్కువ క్లాత్ ఉందండి, మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే స్టోర్లో కలర్స్ అవైలబుల్ ఉందా అని కొంతమంది ఎంక్వైరీ పెడతారు. ఇప్పుడు pink colour, madam pink colour available ఉందా స్టోర్లో అంటారు. పింక్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. దగ్గరికి రమ్మా, పింక్ చూపించు. పింక్లో లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి, గ్రీన్లో ఉంటాయి. అలా పింక్ కలర్ అవైలబుల్ ఉందా అంటే మాత్రం నేను ఏం చెప్పలేను. కలర్స్ మాత్రం అవైలబుల్ ఉంటాయి. రోజుకో కలర్ వస్తుంది కాబట్టి కొన్ని రేర్ కలర్స్ మాత్రం ఉండకపోవచ్చు అని నేను అది వీడియోలోనే ఓపెన్గానే చెప్తున్నాను. మా దగ్గర లోకంలో ఉన్న అన్ని కలర్స్ ఉన్నాయని నేను చెప్పట్లేదు. ఏవైతే మాకు శారీస్ ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ రన్ అవుతున్నాయి, ఎక్కువ వస్తున్నాయి, ఆ శారీస్ని బట్టి మేము బ్లౌజ్ అనేవి డిజైన్ చేస్తామండి. మా దగ్గర కాదండి, ఎక్కడైనా మీరు కొన్ని రేర్ కలర్స్ ఉండకపోవచ్చు. అండ్ ఈ డిజైన్, అండ్ ముందుగా స్వప్న గారికి thanks అండి, తను ఈ డిజైన్ సజెషన్ చేశారు. సింపుల్గా మంచి స్టైలిష్ లుక్ ఇస్తుంది, మీరు వేసుకున్నాక కూడా చెప్తారు. అలాగే జస్ట్ 750 రూపీస్లో మనకి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ 2 లేయర్స్ ఉంటాయి. హ్యాండ్స్కి రావడం నార్మల్ అండి, అది ఓల్డ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ 2 లేయర్స్, హ్యాండ్కి ఇలాగా స్కాలప్ బార్డర్ వస్తుంది. మీరు షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. మంచి యూనిక్ పీస్ అండి 750 రూపీస్కి. ఇది మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంది, RC750 అనే కోడ్ పైన. చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్స్. ఇవన్నీ అవే కలర్స్ అండి. రమ్మ దగ్గర bottle green, Rama green, maroon, wine colour, magenta pink, green colour, Royal blue, pink colour అండి. ఇంక ఇందులో కలర్స్ కూడా రెడీ అవుతున్నాయండి. ఇది మనకి మగ్గాల పైన రన్ అవుతున్నాయి. ఇంక ఇందులో ఏదైనా కలర్స్ కావాలన్నా కూడా చెప్పండి, చేపిస్తాము. అలాగే మీకు రెడీమేడ్ బ్లౌజులు హోల్సేల్లో కావాలన్నా కూడా, అండ్ ఇంకోటి అబ్రాడ్లో ఉన్న కస్టమర్స్ చాలామంది మాకు పీకో ఫాల్ విత్ స్టిచ్చింగ్ బ్లౌజ్తో పాటు ఏమంటున్నారంటే అక్కడ సేల్ చేసుకునే వాళ్ళు కొద్దిగా అంటే కొద్దిగా టైం తీసుకుంటాము. చాలామంది అప్రోచ్ కండి, మీకు అపాయింట్మెంట్ ఇస్తాము, వీడియో కాల్ ఫెసిలిటీ చేయండి. వాళ్ళకు అంటే మామూలుగా saree with stitch blouse okay normal, కానీ పీకో ఫాల్ కూడా కావాలని అంటే ఇప్పుడు లోకల్గా ఉండే వాళ్ళు, లోకల్ స్టోర్ విజిట్ చేసే వాళ్ళు పీకో ఫాల్ కుట్టామనుకోండి, అది సెకండ్ హ్యాండ్ saree అనుకుంటారు. సో మీరు సెలెక్షన్ చేసుకున్న తర్వాతనే మేము పీకో ఫాల్ అనేది ప్రొవైడ్ చేస్తాము. అదొక్కటి చిన్న రిక్వెస్ట్ గమనించండి. ఎందుకంటే పీకో ఫాల్ లోకల్ వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారని దాన్ని బట్టి దృష్టిలో పెట్టుకుంటున్నాము. saree విత్ వర్క్ బ్లౌజ్ చూపిస్తాము, మీరు ఓకే అనుకున్న తర్వాతనే పీకో ఫాల్ అనేది వేయించడం జరుగుతుంది. And thank you so much అండి. అసలు నా ప్రస్తుతానికి ఉన్న సేల్స్కి అసలు మీకు ఎలా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి. సూపర్ సేల్స్ ఉన్నాయి, ఒక లెవెల్లో పోతుంది గ్రాఫ్ Radha Collection అనేది. ప్రతి ఒక్కరికి నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చిన, ఇంకా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much, thank you.